Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బ్రతిమాలి కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిల్లజేయును. యోబు గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని అంగీకరించిన నీవు, విశ్వాసిగా పిలువబడే నువ్వు ప్రతి సమయంలో ఆయా రకాల పరిస్థితులలో దేవునిని వెతుకుతున్నావా? ఆయనను సేవిస్తున్నావా? ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటున్నావా? ప్రతి దినము వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన సన్నిధికి వెళ్ళి మొరపెట్టే విషయంలో నువ్వు నమ్మకస్తునిగా, నమ్మకస్తురాలిగా నడుచుకుంటున్నావా? ప్రియ విశ్వాసి, ఈనాడు దేవునిని బ్రతిమిలాడడానికి బదులుగా మనుషులను బ్రతిమిలాడుతున్నాము. దేవునిని వెతకడానికి బదులుగా లోకంలో ఏవేవో వెతికే వారిమిగా ఉంటున్నాము. దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని మనం ఇవ్వలేకపోతున్నాము. కాబట్టే వర్ధిల్లే జీవితం మనలో లేదు. కాబట్టే దేవుడు మనపై శ్రద్ధ చూపట్లేదండి. ప్రియ విశ్వాసి, ఆనాడు యోబు భక్తుడైతే యథార్థవంతుడిగా, న్యాయవంతునిగా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి దేవుని దృష్టికి బహు నమ్మకస్తునిగా జీవించాడు. కాబట్టే దేవుడు యోబుపై శ్రద్ధ నిలిపాడు. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా వర్ధిల్లుతూ వచ్చాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు నీపై శ్రద్ధ నిలపాలని, నిన్ను వర్ధిల్లజెయ్యాలని, నీ స్థితినంతటినీ, నీ వాస స్థలములను గొప్పగా ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతున్నాడండి. అయితే దేవుడు మన ఎడల శ్రద్ధ నిలిపే స్థితిలో మనమున్నామా? ఆయన కోరిన పవిత్రత, యథార్థ హృదయం మనం కలిగి ఉన్నామా అనేది పరీక్షించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన మనల్ని మనం సరిచేసుకుందామండి. ప్రభు రక్తంతో కడుగబడి పవిత్రులంగా జీవించుదాము. ఆయనకే మొరపెడదాము. దేవునినే బ్రతిమిలాడుదాము. ఈనాడు నీ దీనస్థితిని మార్చే శక్తి దేవునికి మాత్రమే ఉంది. నీ బిడ్డలను సరిచేసి చక్కని మార్గంలో నడిపించేవాడు నీ దేవుడు. నీ గృహంలో ఉండే చీకటిని, అశాంతిని ఆయన తొలగిస్తాడు. నీ భర్తలో, నీ భార్యలో మార్పును దయచేస్తాడు. నీకు మంచి ఉద్యోగమిచ్చి నీ స్థితినంతటినీ హెచ్చిస్తాడు. నిన్ను ఉన్నతంగా నిలబెడతాడు. నీ అక్కరలన్నిటినీ తీర్చుతాడండి. నీ కష్టాలను నీ యొద్ద నుండి దూరపరచుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కేవలం దేవునిని మాత్రమే వెదుకు, ఆయన సన్నిధిని వెదుకు, జాగ్రత్తగా దేవుని సేవ చెయ్యి. నిశ్చయముగా ఎలాంటి సందేహం లేకుండా ఆ దేవుడు నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. భూమి మీదనున్న సమస్త జనముల కంటే అత్యధికంగా నిన్ను హెచ్చిస్తాడు. ప్రియ విశ్వాసి, ఇదే సమయం మిక్కిలి అనుకూల దినమండి. ఈ సమయం పోతే మరలా తిరిగి రాదు. దేవుని కొరకు ఫలించు, ఆయన హృదయానుసారునిగా జీవించు, ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చు. ఆత్మీయంగా బలపరుచుతాడు. భౌతికంగా కూడా నిన్ను, నీకు కలిగిన సమస్తమును ఆ దేవుడు వర్ధిల్ల చేస్తాడండి. నమ్ము, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యం చెబుతుంది. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బ్రతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములను వర్ధిల్ల చేస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన చక్కని శుభదినమును బట్టి, మంచి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము మిమ్మల్ని వెతికినప్పుడు, మీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, పవిత్రులంగా, నిర్దోషులంగా, యథార్థవంతులంగా ఉన్నప్పుడు మా యందు శ్రద్ధ నిలిపి మా నీతికి తగినట్లుగా మా నివాస స్థలములను, మా కుటుంబాలను, మా బిడ్డలను ఆశీర్వదించే దేవుడుగా, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఒకప్పుడు మేమైతే అయ్యా మిమ్మును వెతకలేని వారిమిగా ఉన్నాము తండ్రి. మీ మీద ఆధారపడక, మిమ్మును అడగక ఈ లోకంలో మా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాము దేవా. దయతో నన్ను మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ భద్రపరచండి తండ్రి. అయ్యా, ప్రియులు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడై ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి.
ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభువా ఎంతో మంది బిడ్డలు వివాహాల కొరకు ఆశతో ఎదురు చూస్తుండగా, రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా అట్టి వారి ఆశని మీరు తీర్చండి తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, ప్రియులకు చక్కటి శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో, దుఃఖంలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే దేవా మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, మీ పేరు తెలియని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రక్షించండి, మీ వైపు ఆకర్షించుకోండి, మిమ్మల్ని సేవించే జనాంగంలో వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య, శోధన ఏదైనప్పటికీ మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మీ దాసులైన వారంతా ఎంతో మంది పరిచర్యలో ఎంతగానో ప్రయాసపడుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాసాన్ని మీరు దీవించండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. యవ్వనస్తులను మీరు భద్రపరచండి. పెద్దవారిని, వృద్ధులను, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్షించండి దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తున్న బిడ్డలందరికీ మీ తోడుంచండి తండ్రి. అయ్యా, ఎన్నో రకాల ప్రయత్నాలు చేయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, కృప చూపు దేవుడవు, దయచూపు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ దినమంతా మీ కనుపాప వల్లే మమ్మను కాపాడండి తండ్రి. ఈ దినమున దేవా మీ గొప్ప కార్యాలు, ఆత్మ కార్యాలు మా జీవితంలో జరుగునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, మరి ప్రవ్వా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య, శోధన ఏదైనప్పటికీ మీ సంపూర్ణమైన సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అయ్యా మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిగిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియులారా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, మీకొచ్చిన సమస్య ఎలాంటిదో నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే అనారోగ్యంతో పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియులారా, ఈ మాటల్ని బట్టి ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయించి నడిపించును కాక. God bless you.